నటరత్న ఎన్టీఆర్ బర్త్డే స్పెషల్గా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మే ఇరవై ఎనిమిదిన విడుదలై శతదినోత్సవం జరుపుకున్న చిత్రం సంసారం నటరత్న ఎన్టీఆర్ అలనాటి అందాల నటి జమున జంటగా నటించిన ఈ సినిమాకి తాతినేని రావు దర్శకత్వం వహించారు అప్పట్లో సంసారం చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ సత్య దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీ టాకీస్ విజయవాడ వెంకటేశ్వర థియేటర్ గుంటూరు రాధాకృష్ణ థియేటర్ గుంటూరు హరిహరమహల్ నెల్లూరు న్యూ టాకీ పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం పరమేశ్వరి పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి జయశ్రీ టాకీస్ రాజమండ్రి ఊర్వశి థియేటర్ కాకినాడ సత్యగౌరి టాకీస్ కాకినాడ దేవి ఏలూరు వెంకటేశ్వర టాకీస్ ఏలూరు వేదరాజ్ థియేటర్ తెనాలి వెంకటేశ్వర టాకీస్ తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ మచిలీపట్నం శ్రీ దుర్గామహల్ గుడివాడ శ్రీ బాలాజీ థియేటర్ భీమవరం నటరాజ్ థియేటర్ తణుకు రాయల్ టాకీస్ అమలాపురం కమలేశ్వర టాకీస్ తాడేపల్లిగూడెం ప్రభాత్ టాకీస్ విజయనగరం వెంకటేశ్వర టాకీస్ శ్రీకాకుళం మురళీ టాకీస్ చీరాల శాంతి థియేటర్ హైదరాబాద్ సంగం హైదరాబాద్ కమల్ సికింద్రాబాద్ రాజేశ్వర్ వరంగల్ లక్ష్మి వరంగల్ మందిరం నిజామాబాద్ ప్రభాత్ సినిమా కర్నూలు శ్రీ సాయిబాబా టాకీస్ కర్నూలు రవి థియేటర్ కడప అప్సరా థియేటర్ బల్లారి రాధికా థియేటర్ తిరుపతి పళని పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు ప్రతాప్ టాకీస్ మదనపల్లి పంచరత్న టాకీస్ ఖమ్మం సుందర్ అనంతపూర్ గౌరీ సినీ కాంప్లెక్స్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీ రామా టాకీస్ గుంటూరు రాధాకృష్ణ టాకీస్ నెల్లూరు న్యూ టాకీ పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి జయశ్రీ టాకీస్ కాకినాడ సత్యగౌరి టాకీస్ తెనాలి వెంకటేశ్వర టాకీస్ ఏలూరు వెంకటేశ్వర టాకీస్ భీమవరం నటరాజ్ థియేటర్ శ్రీకాకుళం మురళీ టాకీస్ గుడివాడ గౌరీ శంకర్ టాకీస్ షిఫ్ట్ చీరాల శాంతి థియేటర్ తిరుపతి పళని పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు ప్రతాప్ టాకీస్ కర్నూలు శ్రీ సాయిబాబా టాకీస్ అనంతపూర్ నీలం థియేటర్ షిఫ్టింగ్ హైదరాబాద్ సంగం థియేటర్